సో వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ఇష్యూ చేయడం ఉంటుంది. సో సెకండ్ స్టేజ్ 2 ఆర్ఓది ఎస్పెషల్ రెస్పాన్సిబిలిటీస్ అంతా కూడా క్లియర్ కట్గా మీకు చెప్పడం జరిగింది. సో దీంట్లో మనకి క్రూషియల్ థింగ్ ఏంటంటే పోస్టల్ బ్యాలెట్స్ ఒకటి ఇష్యూ చేసే ప్రాసెస్ ఒకటి. సో అదే విధంగా పోల్ ప్రాసెస్ అంతా కూడా ఏదైతే మీకు ఆ గ్రామ పంచాయతీ మీకు అలాట్మెంట్ అయిందో, సో సుమారుగా మనకి 492 గ్రామ పంచాయతీకి 492 స్టేజ్ 2 రిటర్నింగ్ ఆఫీసర్స్ని కూడా మనం అపాయింట్ చేయడం జరుగుతుంది. సో ఈ గ్రామ పంచాయతీల మొత్తం కూడా ఎలక్షన్ ప్రాపర్గా కండక్ట్ చేసే బాధ్యత మొత్తం కూడా రిటర్నింగ్ ఆఫీసర్దే ఉంటుంది. సో మీలో చాలా మంది కూడా మనకి పార్లమెంట్ ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రిసైడింగ్ ఆఫీసర్స్గా మీరు చేసి ఉంటారు. సో అక్కడ మనకి డిఫరెంట్ రోల్ ఉంటుంది, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఇక్కడ డిఫరెంట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అక్కడ మనం ఈవీఎం ద్వారా చేస్తాం, ఇక్కడనేమో మనము బ్యాలెట్ బాక్స్, బ్యాలెట్ పేపర్స్ ద్వారా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ రోల్ కూడా డిఫరెంట్ ఉంటుంది, so compare to that. So ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, సో మీది ఓవరాల్ సూపర్విజన్ అక్కడ పోల్ ప్రాపర్గా కండక్ట్ అయ్యే విధంగా ఎన్షూర్ చేసుకోవడము. సో ఆ గ్రామంలో ఏమైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయితే కూడా ఇమీడియట్గా మీరు ఆ గ్రామంలో ఎస్హెచ్ఓతో వాళ్ళతో మాట్లాడి అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా ఏమి జరగకుండా చూసుకోవడము. సో ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉంటాయంటే కూడా ముందే అలర్ట్ చేసుకోవడము. వెస్ట్ బెంగాల్, బీహార్ లాంటి స్టేట్స్లలో అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఆ బూత్ క్యాప్చరింగ్ అవన్నీ అటువంటి ఏం కూడా జరగకుండా చూసుకోవడం. లో ఎవరైనా భయపెట్టి బూత్ క్యాప్చరింగ్ చేసి, సో పాత సినిమాలలో చూపిస్తున్న చూడండి, సో ఆ బూత్లో ఆ బ్యాలెట్ బాక్స్ పట్టుకొని వెళ్ళిపోవడము. సో అటువంటి ఏమైనా చేస్తే సో అది ఇమీడియట్గా కూడా మీరు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేయడము. సో అక్కడ పోలీస్ సిబ్బందితో అటువంటి జరగకుండా చూసుకోవడం, జరిగినట్టు ఏమైనా అయితే మాకు ఇన్ఫార్మ్ చేయడం. సో ఇటువంటి అన్ని కూడా మనము చెక్ చేసుకోవడము. మళ్ళీ అక్కడ ఎవరైనా ఓటర్స్ని ప్రలోభ పెట్టడం అవన్నీ ఏమైనా చేస్తే కూడా మీరు ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేయడము. సో ఓటర్స్ని ఎవరైనా ప్రివెంట్ చేస్తూ ఉన్నారు, ఓటింగ్ చేయకుండా ప్రివెంట్ చేస్తూ ఉన్నారంటే కూడా మీరు ఆ సెక్రటరీతో మాట్లాడి అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ కూడా గ్యాదర్ చేసి అటువంటి ఏమైనా ఉంటే కూడా దృష్టికి తీసుకొని రావడం కూడా, ఇవన్నీ కూడా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్. సో ఆ రిటర్న్
ఏంటి అనేటువంటిది ఒక ప్లాన్ చేసుకోవాలి. కంపల్సరిగా బయట నుంచి వచ్చేటువంటి ఓటరు వస్తూ వస్తూనే ముందుగా ఆ ఏజెంట్లకు కనబడేటువంటి డైరెక్షన్ లోపల వాళ్ళకి సీటింగ్ అరేంజ్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా దానికి ఒక పేపర్ సీల్ ఉంటుంది. ఏ పేపర్ సీల్ అయితే మీరు ఉపయోగిస్తారో ఆ పేపర్ సీల్ యొక్క నంబర్ మీరు నోట్ చేసుకోవాలి. ఎందుకంటే presiding officer has to maintain paper seal account. This is very very important. మనం ఓటు హక్కును వినియోగించుకుంటారో అక్కడ సరి అయినటువంటి వెలుతురు ఉండి బయట వాళ్లకు కనబడినటువంటి ప్రదేశంలో ఆ ఓటు హక్కును వినియోగించుకునేటువంటి ప్రదేశాన్ని ఏర్పరచుకోవాలి. అది ప్రిసైడింగ్ ఆఫీసర్ బాధ్యత అయినప్పటికీ కూడా కంపల్సరీగా స్టేజ్ 2 ఆఫీసర్ దాని మినిట్ టు మినిట్ ప్రతి ఇష్యూ లోపల అరేంజ్ చేసినటువంటి ఆ బస్సెస్ లో పోలీస్ ఎస్కార్ట్ ద్వారానే ఈ మెటీరియల్ మొత్తము సంబంధిత పోలింగ్ కేంద్రానికి వెళ్ళాలి. వీళ్ళు ఒక రోజు ముందుగానే పోయి, అంటే P-2 day రోజు పోయి ఆ పోలింగ్ స్టేషన్ మొత్తం వెరిఫికేషన్ చేసుకొని అక్కడ.